ఈ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Hi guys, welcome to my channel Bachelor cravings. పచ్చళ్ళ సీజన్లో స్పెషల్గా పండు మిరపకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మనం బయట నుంచి తెచ్చుకున్న పండు మిరపకాయలను బాగా కడుక్కోవాలి. కడిగిన పండు మిరపకాయలు పొడుగుట్టతో మొత్తం తడి లేకుండా తుడిచేసుకోవాలి. తుడుచుకొని ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న పండు మిరపకాయలను రోట్లో దంచుకోవాలి. కొంచెం దంచుకునేటప్పుడు ఉప్పు పసుపు యాడ్ చేసుకొని మొత్తం బాగా దంచుకొని 3 రోజుల నుంచి 4 రోజుల వరకు బాగా నిలవ పెట్టుకోవాలి. మనం నిలవ పెట్టుకున్న పండు మిరపకాయ తొక్కును గ్రైండర్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అది గ్రైండ్ చేసుకునేటప్పుడే దానిలోకి 2 కేజీల మిరపకాయల్లోకి 300 గ్రాముల వరకు చింతపండు గుజ్జు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాంతోపాటు 150 గ్రాముల వెల్లుల్లి, 50 గ్రాముల వరకు మెంతులు పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా కాదు, కొంచెం బరకగా చేసుకొని దాంట్లో గ్రైండ్ చేసుకున్నప్పుడు యాడ్ చేసేసుకొని మెత్తగా పట్టేసుకోవడమే. మనం రెడీ చేసుకున్న పచ్చడి తాలింపు వేసేసుకోవాలి. తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.